Pushpa two cinema benefit show సందర్భంగా హైదరాబాద్లోని R T C cross road Sandhya theatre వద్ద తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో రాజకీయ రంగు పులుముకుంది. ఈ ఘటనకు సంబంధించి allu arjun అరెస్టై జైలుకెళ్లి బెయిల్పై వచ్చారు. గత శనివారం అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ allu arjun సహా సినీ ఇండస్ట్రీపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వెంటనే allu arjun మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన క్యారెక్టర్ను తక్కువ చేసి చూపించే ప్రయత్నం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో కాంగ్రెస్ నేతలు allu arjun తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండగా ప్రతిపక్ష పార్టీలకు చెందిన పలువురు నేతలు allu arjunకు మద్దతుగా మాట్లాడారు. అయితే ఈ ఘటనకు సంబంధించి తాజా పరిణామాలపై సినీ నటి, కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మాజీ ఎంపీ vijayashanthi స్పందించారు. vijayashanthi ట్వీట్ ప్రకారం, ఒక సినిమా విడుదల సందర్భంగా జరిగిన దురదృష్ట సంఘటన ప్రశాంతంగా ఉన్న ప్రజల మధ్య తెలంగాణలో విభజన రేఖలు తెచ్చే వరకు వెళ్తున్నట్లు గత రెండు రోజుల పరిణామాలు, ప్రెస్ మీట్లు, తదనంతర భావోద్వేగాలు కనిపిస్తున్నాయి. ప్రాంతాలుగా విడిపోయి ప్రజలుగా కలుసుందామనే నాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి అట్లా కాక మళ్ళా ప్రజల మనోభావాల మధ్య విభజనలు వచ్చే వరకు నడవాలనేది ఈ సందర్భంగా కొన్ని రాజకీయ పార్టీల ప్రయోగంగా కనిపిస్తుందని vijayashanthi అన్నారు. ఏది ఏమైనా ఒక సంఘటనను బీజేపీ తమకు అనుకూలంగా చేసుకునే ప్రక్రియగా ఈ అంశాలు తెలంగాణ, ఏపీ రాష్ట్రంలోని బీజేపీ నేతల ప్రకటనలు బట్టి అర్థమవుతుంది. సినిమా పరిశ్రమను నాశనం చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని బీజేపీ కేంద్ర మంత్రులు ఆరోపణలు చేయడం గర్హనీయం. ఇదంతా అన్ని ప్రాంతాల ప్రజల ఆదరణ కావాల్సిన సినిమా పరిశ్రమకు ఎంత అవసరమన్న విశ్లేషణ సినిమా పరిశ్రమ కూడా పరిశీలన చేయాలి. వెంటనే ఈ సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం జరగాలంటూ vijayashanthi తన ట్వీట్లో పేర్కొన్నారు.